చింతలపూడి వెళ్ళే రోడ్లో ఉంది. అలాంటి ఎఫ్సిఐ గోడౌన్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో దేశంలో అన్ని చోట్ల గొడవల ముందు కూర్చుని మీరు పనన్నా చూపించండి, తిండన్నా పెట్టండి, ఈ రెండు చేయకపోతే ఈ గొడవల్లో బియ్యం బస్తాలు పట్టుకెళ్తామని చెప్పి పోరాటం చేసాం అప్పుడు 2005లో. అలా దేశవ్యాప్తంగా చేసాం. కొన్ని చోట్ల అన్నంత పని చేశారు మనోళ్ళు, గొడవలు బద్దలు కొట్టి అందులో బస్తాలు కూడా పట్టుకెళ్లారు. అప్పుడు దేశవ్యాప్తంగా అప్పుడున్న ప్రభుత్వం లాభం లేదు, ఇప్పుడు వీళ్ళకి ఏదో ఒక దారి చూపించకపోతే ఈ దేశం అంతా అల్లకల్లోలం అవుతుంది, కాబట్టి వీళ్ళకి ఒక ఉపాధి హామీ పథకం అనేది పెట్టాలనేది ఒక ఆలోచన గవర్నమెంట్ వచ్చింది. అదే టైంలో ఎర్రజెండా పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు అక్కడ అప్పుడు ఎక్కువ ఎంపీ సీట్లు నెగ్గారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి సరిపడా ఎంపీ సీట్లు లేవు, అక్కడ కావాల్సిన మెజార్టీ లేవు. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కమ్యూనిస్ట్ వాళ్ళని అరువు అడిగారు, మీరు మాకు మద్దతు ఇవ్వండి అని. మేము మీకు మద్దతు ఇవ్వాలంటే మీరు 3 పనులు చేయండి, మేము మద్దతు ఇస్తామని చెప్పి వాళ్ళు అన్నారు. ఏంటది? గ్రామాల్లో కూలి పనులు చేసుకునే వాళ్ళకి పనులు లేక ఇబ్బంది పడతా ఉన్నారు, గవర్నమెంట్ ఖచ్చితంగా మేము పని చూపెడతామని ఒక చట్టం తెస్తే మేము మీకు మద్దతు ఇస్తాం. అలాగే గ్రామాల్లో ఎవరికి పెన్షన్లు వస్తున్నాయి, ఎవరికి లోన్లు వస్తున్నాయి, ఎవరికి కార్డులు వస్తున్నాయి, ఎవరికి ఏది వస్తుంది, వెళ్ళి ఆఫీసర్ని ఎవరినన్నా అడుగుతుంటే మీకు చెప్పాల్సిన అవసరం లేదు పొండి అంటున్నారు. అలా కాదు, ఎవరైనా కాగితం పెట్టుకుని సమాచారం అడిగితే మా ఊళ్ళో ఎవరికి ఏం వచ్చినాయి, లేకపోతే ఈ దేశంలో ఈ జిల్లాలో ఎవరికి ఏం వచ్చినాయి అని అడిగితే సమాచారం ఇచ్చే ఒక చట్టం తీసుకురండి, సమాచార హక్కు చట్టం. అలాగే అడవి ప్రాంతాల్లో అక్కడ గిరిజనులు, అక్కడ ఉన్న పేదోళ్ళు అడవి పోడు నరుక్కుని వ్యవసాయం చేసుకుంటున్నారు, వాళ్ళ స్మగ్లర్లుగా చేసి వాళ్ళకి శిక్షలు వేస్తున్నారు. అలా కాదు, అడవిలో ఉన్న వాళ్ళు అడవి పోడు నరుక్కునే హక్కు ఉంది, వాళ్ళకి పట్టాలు ఇచ్చే చట్టం చేయండి, అడవి పోడు హక్కుల చట్టం. ఈ మూడు చేస్తే మీకు మద్దతు ఇస్తామని అప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళు వాళ్ళకి షరతు పెట్టారు. ఆ షరతులో భాగంగా అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చట్టం తెచ్చింది, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం అనేది తీసుకొచ్చింది. ఆ రకంగా మనం పోరాడబట్టి, వీళ్ళు అడగబట్టి, వాళ్ళు చేయబట్టి ఇది వచ్చింది. ఆ రకంగా వచ్చిన ఈ చట్టాన్ని ఎత్తేయడం కోసం తర్వాత గవర్నమెంట్లు అన్నీ కూడా, ఎందుకంటే వాళ్ళ ఇష్టంతో చేసింది కాదు, మనం బయట గొడవ చేయబట్టి లోపల మీకు మద్దతు కావాలంటే చేస్తానంటే నేను అడిగారు కాబట్టి వాళ్ళ ఇష్టం లేకపోయినా చేశారు. ఇది ఇష్టం లేని కాపురం ఎంతకాలం ఉంటుంది, దీన్ని ఎత్తేయాలని చూశారు తర్వాత వచ్చిన గవర్నమెంట్లు అన్ని కూడా. ఓ టైంలో 2014లో మన జిల్లాలోనంటే మరి ఇక్కడ చూస్తే పాంచీరు కోకలు కట్టుకున్నారు, ఇంకా చూస్తేనేమో చిరిగిపోయినా నలిగిపోయిన బట్టలు వేసుకున్నారు. కానీ మరి వాళ్ళకి ఎవరు రాశాడో పైకి మొదలష్టపోటు రికార్డులు, మన పశ్చిమ గోదావరి జిల్లా పచ్చగా ఉందంట, మన జనం కూడా పచ్చగా ఉన్నారంట, వాళ్ళ జేబులు కూడా పచ్చగా ఉన్నాయంట. అందుకని పశ్చిమ గోదావరి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.